Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ అండి, వినాయక చవితి హడావిడి. అప్పుడే వినాయక చవితి ఏంటి, టైం ఉంది కదా అనుకుంటున్నారా? వినాయక చవితికి ముందుగానే విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకోవాలి కదా. మేము ఒక 10 డేస్ ముందే వెళ్ళి విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకొని వచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా మేము కొంచెం లేట్ చేసి కరెక్ట్గా ఒక 3-4 డేస్ ఉన్నప్పుడు వెళ్తే విగ్రహాలన్నీ బుక్ అయిపోయినాయండి. లాస్ట్లో ఏదో చాలా చోట్లకు తిరిగి ఒక్క విగ్రహం ఉంటే చెప్పేసి వచ్చాము. అందుకని ఈసారి ముందుగానే వెళ్ళి విగ్రహం అయితే చూసి ఆర్డర్ చేసి అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చాము. ఇప్పుడు చెప్పేసి వస్తే పండగ ముందు రోజు పంపిస్తారు. అందుకని ఈసారి ముందుగానే చెప్పేశామండి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ ఒక దగ్గరికి వెళ్ళాము. చూడండి, ఇక్కడ ఇంకా రెడీ అవ్వలేదు, కళ్ళు ఇవి పెట్టాల్సి ఉంది, మొత్తం ఫినిష్ అవ్వలేదు. ఇవి కూడా ఇంకా రెడీ చేయాలంట. ఈ విగ్రహం చాలా బాగుంది కదా, వైట్. ఫస్ట్ ఒక చోటకు వెళ్ళాము. మేము ఒక విగ్రహం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు చెప్పిన కాస్ట్కి అసలు తగ్గించమన్నారు. అందుకనే మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే మేము అనుకున్న విధంగానే వచ్చింది, మేము అనుకున్న కాస్ట్ కూడా ఇచ్చారు. అందుకే ఎప్పుడైనా ఇలా టైం ఉంటే 2-3 చోట్లకు తిరిగి మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే లాస్ట్లో అయితే ఇంకా వాళ్ళు ఎంత చెప్తే అంత కాస్ట్కి ఒప్పుకోవాల్సిందే. ఈ సంవత్సరం విగ్రహాలు కూడా బాగున్నాయండి, కొంచెం కొత్తగా చేశారు. పైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లాగా అమ్మవారిలాగా అలా చేశారు చూడండి. ఇంతకు ముందు అయితే చూడలేదు నేను ఇక్కడైతే. మాకు అపార్ట్మెంట్లోకి చిన్న విగ్రహం సరిపోతుంది, కానీ వచ్చాం కదా ఒకసారి అన్ని విగ్రహాలు కూడా చూసి వెళ్దామని చెప్పి చూస్తూ ఉన్నాము. ఇంకా నేనైతే తెలిసిందే కదా మీకు, నేను చూసిన దాన్ని మన ఫ్రెండ్స్ అందరికి కూడా చూపిద్దామని వీడియో తీస్తూ ఉంటాను. వాళ్ళందరూ ముందు చూస్తూ ఉన్నా కానీ నేను వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నాను. మీకు కూడా ఈ విగ్రహాలు ఒకసారి చూస్తే ఏమేం మోడల్స్ ఉన్నాయి అనేది ఐడియా ఉంటుంది కదా. ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళైతే వెళ్ళి తీసుకోవచ్చు కూడా. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. వీళ్ళు కాస్ట్ కూడా బెటర్గానే ఇస్తున్నారు. అన్ని విగ్రహాలు చూసి మాకు నచ్చిన విగ్రహము అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చాము. పండగ ముందు రోజు పంపిస్తారు. ఇంతకీ మేము ఏ విగ్రహం సెలెక్ట్ చేసుకున్నాము అనేది అయితే నేను క్లియర్గా చూపించలేదు. మీకు ఐడియా వస్తే నాకు కామెంట్స్లో చెప్పండి, లేదంటే రేపు మా అపార్ట్మెంట్లో వినాయక చవితి పూజ అప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఈ విగ్రహాలన్నింటిలో కూడా మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.